హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో హెల్తీగా ఎన్నో పోషకాలు ఉండే రాగుల cerelac ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు మినప్పప్పు, హాఫ్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు పల్లీలు, ఒక కప్పు బియ్యం, 3 కప్పుల రాగులు, ఒక 10 బాదం, ఒక 10 కాజు వేసుకొని ఇవన్నీ ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకొని ఒక 3-4 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని క్లాత్పై ఎండలో ఒక 6 అవర్స్ ఎండబెట్టుకోండి. మీకు ఎండ లేదంటే నైట్ టైం కడుక్కొని ఫ్యాన్ కింద నైట్ మొత్తం ఆరబెట్టుకోండి. ఇలా చక్కగా ఆరిన తర్వాత ఈ విధంగా పొడి పొడిగా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి ఈ ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఓమా, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 కప్పుల ఓట్స్ వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే చక్కగా ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, తొందరగా మాడిపోతాయి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఫ్రై అయినట్టు తెలవాలంటే మంచి స్మెల్ వస్తుందండి, కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా పోసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా పౌడర్ చేసుకోండి. ఇప్పుడు ఒక కంటైనర్ బాక్స్ తీసుకొని తడి లేకుండా చూసుకోండి. ఈ పౌడర్ని స్టోర్ చేసుకోండి. మనకు కావలసినప్పుడల్లా పిల్లలకు ఇలా cerelac చేసి పెట్టండి. ఇప్పుడు మీకు cerelac ఎలా చేయాలో చూపిస్తా చూడండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల సెర్లాక్ని వేసుకొని వాటర్ పోసుకొని ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకొని టీ గ్లాస్ 2 గ్లాసుల వాటర్ని పోసుకొని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న టైంలో మనం కలుపుకున్న సెర్లాక్ని పోసుకొని కలుపుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల మాడిపోతుంది, ఉండలుండలు అవుతుంది. ఇలా కలుపుతూ ఉడికించుకోండి, సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. ఇందులో half teaspoon salt, half teaspoon నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకోండి. 1 ఇయర్ లోపు పిల్లలకు సాల్ట్ వేసుకోకండి. 1 ఇయర్ పైన ఉన్న పిల్లలకే సాల్ట్ వేసుకోండి. ఇలా దగ్గర కుక్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, ragi cerelac రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్.